సార్ ఒక నిమిషం.
కేసెస్ రెండు రిజిస్టర్ చేయడం.
పాన్ కార్డు ఒకటే ఇచ్చాడు కదా మనకి.
పాన్
అరెస్ట్ టోటల్గా.
Cents land survey number 132/13లో అప్పాయమ్మ, నిర్మల అప్పాయమ్మ, తర్వాత మీసాల అప్పాయమ్మ అని చెప్పేసి వీళ్ళ పేరు మీద 86 సెంట్స్ ల్యాండ్ 1974లో ఉందండి. 1974 ముందు నుంచి ఉంది. వీళ్ళు 1974లో ఈ నిర్మల అప్పాయమ్మ మీసాల అప్పన్నకు 1974లో అమ్మిందండి లింక్ డాక్యుమెంట్స్ ప్రకారం. ఈ మీసాల అప్పన్న 2006లో ఇద్దరు డాక్టర్స్ కొనుక్కున్నారు. 2006లో ఇద్దరు doctors by name Palakurthi Muralikrishna, doctor Ravimohan, Pedaparthi Ravimohan అని చెప్పేసి ఇద్దరు డాక్టర్స్ కూడా 43 43 సెంట్స్ 86 సెంట్స్లో ఇద్దరు డాక్టర్స్ కలిపి 43 43 సెంట్స్ 2006లో కొనుక్కున్నారు. తర్వాత సబ్సిక్వెంట్గా ఈ డాక్టర్స్ ఇద్దరు కూడా ముగ్గురికి అమ్మారు. అప్పలరాజు, రమణ, నిరంజన్ అని చెప్పేసి ముగ్గురికి అమ్మారు 2014లో. వీళ్ళు 2014 నుంచి ఉంటే సడన్గా ఈ యొక్క ఈశ్వర్రావు ఒక డాక్యుమెంట్ తీసుకొని 2015లో క్రియేట్ చేసిన ఒక డాక్యుమెంట్ తీసుకొని ఇది నా ప్లేస్లో ఉందని చెప్పేసి లోపలికి వెళ్ళి ట్రెస్ పాస్ చేసి దౌర్జన్యంగా ఆక్యుపై చేసుకున్నాడు. సో ఈ అప్పలరాజు, రమణ, నిరంజన్ ముగ్గురు పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సార్, ఇట్లా మేము 2014లో ఇద్దరు డాక్టర్స్ దగ్గర కొనుక్కున్నాము, మా దగ్గర లింక్ డాక్యుమెంట్స్ అంతా ఉన్నాయి, ఈ ఈశ్వరరావు ట్రెస్ పాస్ చేసి ల్యాండ్ ఆక్యుపై చేసుకున్నాడు సార్ అని చెప్పి కంప్లైంట్ ఇస్తే మొత్తం డీటెయిల్కి వెళ్తే ఈ యొక్క ఈశ్వరరావుకి పిలిపించి ఎవరిచ్చినారు ఈ డాక్యుమెంట్, ఎట్లా క్రియేట్ చేసింది, ఎట్లా వచ్చింది అని డాక్యుమెంట్ వెరిఫై చేస్తే 2015 ఏప్రిల్లో ఒక డాక్యుమెంట్ క్రియేట్ అయిందండి. దాన్ని క్రియేట్ చేసింది కూడా ఇతను నిర్మల వెంకటరమణ అనే ఒక ఎవరికి ఏ దానికి సంబంధం లేని ఒక వ్యక్తి దగ్గర ఒక డాక్యుమెంట్ జీపీఏ తీసుకో అతని దగ్గర నుంచి డాక్యుమెంట్ సైట్ తీసుకొని రిజిస్ట్రేషన్ కూడా తీసుకున్నానని చెప్పేసి చెప్పడం జరిగింది. తర్వాత ఈ నిర్మల వెంకటరమణ అని పట్టుకొని వచ్చిన తర్వాత మన దగ్గర లింక్ డాక్యుమెంట్స్ కాదు కదా, మనకి తలా తోక ఏం లేదు, వాడిని తీసుకొచ్చాం, is a drunkard fellow, is a drunkard, he does not have anything, neither documents nor link documents nor any idea of the where the land is, nothing. So ఒక సమ్ టామ్ డిక్ అండ్ హ్యారీని పట్టుకొచ్చేసేసి వీని దగ్గర నుంచి నేను కొనుక్కున్నానని చెప్పేసి ఒక డాక్యుమెంట్ క్రియేట్ చేసి దాన్ని రిజిస్టర్ చేసి ఎంటర్ అయ్యాడు.